దీప తాళినైతే జ్యోత్స్న తెంపడానికి రెడీ అయ్యేసరికి పారిజాతం అడ్డుతూ ఉంటుంది. ఇక పారిజాతాన్ని పక్కకు తోసేస్తూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర వీళ్ళు వచ్చి, ఆగు జ్యోత్స్న, ఏం చేస్తున్నావు నువ్వు, వదులు దీప తాళిబొట్టు వదులు అని అనేసరికి, లేదు మమ్మీ ఇది నాకే సలహాలు ఇస్తుందా అని అనేసరికి, వదులు జ్యోత్స్న అని దీప గట్టిగా అంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో వదలను నిన్ను ఈరోజు అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. ఇక పూజారిని బయటికి పంపించి వచ్చేస్తున్న శివనారాయణ కార్తిక్ వీళ్ళు చూసి షాక్ అవుతూ ఉంటారు జ్యోత్స్న చేసిన పనికి. జ్యోత్స్న వదులుతావా వదలవా అని శివనారాయణ గట్టిగా అంటూ ఉంటాడు. అయినా సరే జ్యోత్స్న వదలకుండా అలా పట్టుకొని ఉంటుంది. దీప తాళిబొట్టు అలా పట్టుకునేసరికి కార్తీక్ అయితే జ్యోత్స్న వదులు జ్యోత్స్న వదులు అని అయితే బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినా వదలకుండా జ్యోత్స్న అయితే అదే గట్టిగా పట్టుకొని ఉంటుంది. ఇక జ్యోత్స్న వీళ్ళ కార్తీక్ వీళ్ళందరూ ఎంత బ్రతిమలాడినా జ్యోత్స్న అయితే తాళిబొట్టు పట్టుకొని ఉంటుంది. ఇక శివనారాయణ జ్యోత్స్నకేం పిచ్చి పట్టిందా, జ్యోత్స్న వదులుతావా వదలవా అని గట్టిగా అంటూ ఉంటాడు. లేదు తాతయ్య, ఇది నన్ను పెళ్లి చేసుకోమని చెప్తుంది, ఇది మన ఇది మన ఇంట్లో మనతో మాట్లాడినంత మాత్రాన మన స్థాయి అనుకుంటుంది అని చెప్పేసి అంటూ దీని దీని సంగతి తేలుస్తాను, బావ దీని మెడలో తాళి కట్టాడనే కదా ఇది ఇలా విర్రవీగిపోతుంది, బావ దీని మెడలో తాళి కట్టిస్తే మన స్థాయికి వచ్చేస్తుందా అని చెప్పేసి అంటూ మాట్లాడేసరికి ఆటోమేటిక్గా తాళి అయితే తెగి తన చేతిలోకి వస్తూ ఉంటుంది. అది చూసి జ్యోత్స్న షాక్ అవుతూ ఉంటుంది. దీప కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతారు. పారిజాతం వీళ్ళందరూ అయితే ఏంటి జ్యోత్స్న ఎంత పిచ్చి పని చేసింది అని అనేసరికి ఇక దీప అయితే అలా కిందన కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తున్న దీపనైతే బ్రతిమలాడుతూ ఉంటాడు కార్తీక్. కార్తీక్ అయితే నచ్చ చెప్పడానికి ట్రై చేస్తూ దీపనైతే ఓదార్చడానికి కూర్చుని ఉంటాడు. అలా కూర్చునేసరికి దే జ్యోత్స్న కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి తన చేతిలో ఉన్న తాళిబొట్టునైతే వదిలేస్తూ ఉంటుంది. అలా వదిలేస్తున్న తాళిబొట్టునైతే కార్తీక్ పట్టుకుంటూ ఉంటాడు. ఇక దే జ్యోత్స్న విషయంలో కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక త తెగిపోయిన తాళిబొట్టుని పట్టుకొని కార్తీక్ అయితే చాలా భయ బాధపడుతూ ఉంటాడు. ఇక అదంతా చూసిన సుమిత్ర అయితే కోపంతో రగిలిపోయి జ్యోత్స్న చంపైతే చెల్లు అనిపిస్తూ ఉంటుంది. అలా జ్యోత్స్నని కొట్టగానే అందరూ ఒక్కసారిగా జ్యోత్స్నని అలా సుమిత్రని జ్యోత్స్నని అలా చూస్తూ ఉండిపోతారు. ఇక దీప అయితే కంటిన్యూస్గా ఏడుస్తూ ఉంటుంది జ్యోత్స్న చేసిన పనికి. ఇక కార్తీక్ అయితే దీపని చూసి తట్టుకోలేక అలా బాధపడుతూ ఉంటాడు దీప తాళిబొట్టు తెగిపోయినందుకు.